హలో అండి, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. So ఈరోజు నేను Hyderabad లోని ఒక ర్యాండమ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
నువ్వు కనిపించాలా?
సో చాలా వీడియోస్ ఉన్నాయండి, వన్ బై వన్ మీకు ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా షేర్ చేసుకుంటాను.
భలే ఉంది, భలే ఉంది నీ పొన్ను. నువ్వు కూడా కనిపిస్తావా?
పక్కన ఉన్నట్టు ఉంది జాషుక.
జాషుకా, నువ్వు ఒక్కదానివే కొరవా? నువ్వు కూడా పోతున్నా? ముగ్గురు అక్కాజాలిల్లు.
ఆ, ఆ, ఆ.
భలే నవ్వుతున్నా విషి అంట. బుడి వాళ్ళొద్దులే, మన ఇద్దరం తీసుకుందాం. జాగ్రత్త, ఎందుకు
మీరు నువ్వు రావా?
మనం రౌండ్ తిరగదామా? సో నేనైతే ఇవాళ బయటకు వెళ్ళేసి వచ్చానండి, నా YouTube వర్క్ మీద అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పడుకున్నాను. ఇప్పుడైతే నేను టీ పెడదామని వచ్చాను. పిల్లలకైతే వాటర్ మిలన్ ఇచ్చేసాను. సమ్మర్ కదండి, కొంచెం వాళ్ళకి వాటర్ కంటెంట్ ఫ్రూట్స్ పెట్టడం చాలా బెస్ట్ అనమాట. సో అవి ఇచ్చేసి మాకైతే టీ పెడుతున్నాను అనమాట. ఎక్కుళ్ళు వస్తున్నాయి, ఎవరు తిట్టుకుంటున్నారో తలుచుకుంటున్నారో తెలియట్లేదు. నేను యాక్చువల్గా Hyderabad రావడానికి 2 రీజన్స్ అని చెప్పాను కదా. ఒకటి అమ్మమ్మకి health అంటే ఆపరేషన్ జరిగింది. సో అమ్మమ్మని చూడాలి. ఇంకా అమ్మమ్మ మళ్ళీ ఎప్పుడు ఊరు వస్తుందో తెలియదు, ఎందుకంటే అమ్మమ్మకి ఆపరేషన్ అనేది సెట్ అవ్వలేదన్నమాట ప్రస్తుతానికైతే. సో దానివల్ల చాలా బ్యాక్ జరిగాయి, సెట్ అవ్వలేదు కాబట్టి ఇంకా అమ్మమ్మ ఊరు ఎప్పుడల్లా వస్తుంది అనేది నాకు అనిపించట్లేదు. ఇంకా మా అమ్మాయి వాళ్ళ దగ్గరే ఉంటుంది అనమాట. సో అందుకోసము ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే బాబుకి ఫీడింగ్ మానిపించాలి, అది ఒకటి మెయిన్. తర్వాత వేదాకి కొన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి. మాకు పాప పుట్టిన దగ్గర నుంచి బయటకి మేము తక్కువ వెళ్ళామండి. అండ్ నెక్స్ట్ అయితే వేదాకు వచ్చేసి కొన్ని ప్లేసెస్ చూపిస్తానని చెప్పానమాట. అతను ఇప్పుడు అడుగుతుంది, 1 వీక్ అయింది వాళ్ళకి కరెక్ట్గా మేము వచ్చి ఫ్రైడే. సో అమ్మ మనం ఇంట్లోనే ఉన్నాము, ఎక్కడికి వెళ్ళలేదు అని అడుగుతుంది. సో తనని ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి. నేను ఇక్కడికి వచ్చాక మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి మాత్రమే వెళ్ళేసి వచ్చానండి, వచ్చిన నెక్స్ట్ డేనే. దాని తర్వాత ఇంకా సండే నుంచి ఎక్కడికి వెళ్ళలేదనమాట. ఏంటంటే మా అక్క కూడా వచ్చిందనమాట. సో మేము ప్లాన్ చేసుకున్నది, మా అక్కకి Hyderabad తెలుసండి, తను ఇక్కడే చదువుకుందనమాట.
ఇంకా సో అందరం వెళ్తే బాగుంటుంది ఫ్యామిలీ అని చెప్పేసి అనుకున్నాము. ఎక్కువ ప్లేసెస్ అయితే అనుకోలేదులేండి, కొన్ని ప్లేసెస్ మాత్రమే అనుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలతో కష్టం, అందులో సమ్మర్ కదా, వెళ్ళాలంటే మనం వెళ్ళి రావాలి అట్లాగా. ఒక 10 డేస్ ఉందిలే, ఒక 3 or 4 places అన్నా చూడొచ్చు అనుకున్నాం డే బై డే వెళ్ళినా కూడా. బట్ సడన్గా ఇంకా మా అక్క వాళ్ళ మామయ్య గారికి health బాగాలేదనమాట. సో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. ఇంకా అక్క ఎప్పుడు వస్తుందో తెలియదు అనమాట. ఇంకా అప్పటి వరకు ఇక్కడే ఉందామంటే ఇంకా వీళ్ళకి కూడా హాలిడేస్ ఉండాలి కదా, సో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. ఇంకా నేను మా ఫ్రెండ్ని ఒక్కటే కలిసాను అండ్ కొంతమంది యూట్యూబర్స్ని మీట్ అవ్వాలనుకుంటున్నాను.
ఆల్రెడీ ఒక యూట్యూబర్ని అయితే కలిశాను. ఆల్రెడీ మీకు వీడియో షేర్ చేసేసాను కదా, అప్పుడే షేర్ చేశాను అది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ బాబుకి వచ్చేసి మేము ఫీడింగ్ స్టాప్ చేయాలనుకుంటున్నానండి. దానికోసం ఏంటంటే బాబుకు కనిపించకుండా నేను ఉంటున్నాను అనమాట. ఇప్పుడు కూడా నేను లోపల ఉంటే సో బాబు బయటకు వెళ్ళినప్పుడు నేను లోపలికి వెళ్ళడం అలా చేస్తున్నాను అనమాట. ఎక్కువ కనిపించట్లేదు, కనిపిస్తే తను అమ్మ అమ్మ అంటే నా దగ్గర అస్సలు వదలట్లేదు అనమాట. సో ఇంకా అమ్మ దగ్గర అలవాటు అవుతుందని చెప్పేసి. అండ్ ఇక్కడ ఇంకా నైట్ అయితే పిల్లలు నైట్ ఎంత లేట్ అయినా కూడా పడుకోవట్లేదండి, ఫుల్ ఆడే మూడ్లోనే ఉన్నారనమాట.
Hi buddy. Hi buddy. Hi buddy.
ఇక్కడ వాళ్ళ తమ్ముడితో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారండి ముగ్గురు అక్కలు. వాడు కూడా వాళ్ళతో వాళ్ళ వెనకాల తిరుగుతూ బాగా ఆడుకుంటూ ఉన్నాడు. సో నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలందరూ కలిసి ఆడుకుంటూ అందరూ ఒకలాగా ఉండడం అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. కలిసినప్పుడు మాత్రం చాలా బాగుంటారు. రేపు ఫ్యూచర్లో ఎలా ఉంటారో తెలియదు కానీ ప్రజెంట్ వరకు అయితే మేము చెప్తూ ఉంటాము, సో మీరు సిస్టర్స్ మీరు మంచిగా ఉండాలని చెప్పేసి. సో మేము చెప్తాము, వాళ్ళు కూడా ప్రస్తుతానికైతే మంచిగా ఉంటారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే నేను బాబుకు కనిపించకూడదు కదా, సో మార్నింగే నేను రూమ్లోకి వచ్చేస్తానండి. సో రూమ్లోకి వచ్చేసి ఇంకా ఈవినింగ్ వరకు కనిపించను అనమాట. మధ్యలో వెళ్తూ ఉంటా వస్తూ ఉంటా బాబు నిద్రపోయినప్పుడు అట్లాగా. సో కనిపించకుండా ఉంటే కొంచెం త్వరగా మర్చిపోతాడని ఇంకా మా అక్క వచ్చేసరికి లేట్ అవుతుంది అని మేము ఇంకా స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఇంకా ఆ రోజే మా అక్క వచ్చింది. సో వచ్చిన తర్వాత ఏంటంటే మా అక్క వాళ్ళ పాపవి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయండి. సో ఆ డ్రెస్సెస్ మేము స్టిచ్ అంటే నేను స్టిచ్ చేస్తానని చెప్పాను. సో అక్క తీసుకొచ్చారనమాట. సో వాటికి లైనింగ్స్ కోసం వెళ్ళేసి లైనింగ్స్ అవి తీసుకొచ్చాము. ఇక్కడ ఎట్లాగో నేను ఇప్పుడు బాబుతో లోపల ఉంటాను కదా, స్టిచ్ చేస్తానని చెప్పాను అనమాట. ఇక ఆ లోపలైతే అమ్మమ్మవి Blouses ఉన్నాయంట. సో అమ్మమ్మ Blouses కుట్టిస్తానులేమా 1 or 2 అని చెప్పి చెప్పాను. సో అందుకని అమ్మమ్మ అయితే Blouses తీసుకునిందనమాట. అండ్ ఇక్కడ కొన్ని Blouses రిపేర్ వర్క్స్ ఉన్నాయన్నమాట. అమ్మమ్మ ఊర్లో ఉన్నప్పుడైతే మా ఊరు వచ్చేటప్పుడు రిపేర్ వర్క్స్ ఉన్నవన్నీ తీసుకొచ్చేవాళ్ళండి. అంటే చిన్న చిన్నవి బయట వాళ్ళు చేయాలంటే కష్టం కదా. సో ఇంకా అమ్మ చేస్తుంది కాబట్టి అమ్మ దగ్గరికి, లేదా మేము ఇంట్లో ఉంటే మేము చేస్తూ ఉంటామన్నమాట. సో తీసుకొచ్చేవారు. అలానే ఇప్పుడు నేను వచ్చాను కదా, ఇంకా చిన్న చిన్నవి కుట్లు ఇప్పేవి కానీ లేదంటే కుట్లు వేసేవి కానీ హుక్స్లు అట్లాంటివి ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఇక్కడ చూపిస్తూ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట.
అండ్ ఇక్కడ మా ఆంటీ వాళ్ళ ఇంట్లో మిషన్ ఉందండి. మిషన్ లేకపోతే మనకు స్టిచ్ చేయడం అవ్వదు కదా. సో మా ఆంటీ దగ్గర మిషన్ ఉంటుంది, ఏదన్నా చిన్న చిన్నవి అట్లాంటివి చేస్తుంది. అండ్ తనకి Stitching అనమాట, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు మా ఆంటీ అయితే. సో ఇప్పుడు ఇంకా తను జాబ్ చేసుకుంటూ చేసుకోవడం కుదరదు కాబట్టి బయట ఇస్తుంటారు, కానీ బట్ కొన్ని ఎప్పుడైనా చేయాలనుకుంటే మాత్రం చేస్తారనమాట. ప్రొఫెషనల్ వేలో ఉంటుందండి మా ఆంటీ Stitching. బట్ మాకే ఎప్పుడు చూడడానికి కుదరదు, అంటే నేర్పించుకోవడానికి ప్రొఫెషనల్ వేలో. బట్ నాకు వచ్చినంత వరకు నావి అందరూ, అంటే నేను ఎవరికైతే స్టిచ్ చేస్తానో మా రిలేటివ్స్లో, అంటే మా ఫ్యామిలీలో రిలేటివ్స్ కూడా నేను ఎవరికి చేయనులేండి, మా ఫ్యామిలీ అంటే మా అక్క వాళ్ళు అందరూ, సో వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అనమాట. సో ఏదో ఒక్కరికి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి స్టార్టింగ్ కాబట్టి. సో ఇక్కడ నేనైతే వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. అమ్మమ్మవితో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా రూమ్లోనే ఉంటాను, నాకు బోర్ అనిపిస్తుంది, ఎంతసేపు అని ఫోన్ చూస్తాం చెప్పండి. అందుకోసమని ఇక్కడ వన్ బ్లౌజ్ అయితే అమ్మమ్మది కట్ చేశాను అనమాట. ఇది మా అమ్మ పద్ధతిలో కట్ చేశాను, అమ్మ హెల్ప్ తీసుకొని. సో నాది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుందండి, మా అమ్మ కటింగ్ స్టైల్ కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుందన్నమాట. సో నేను అమ్మ దగ్గర అమ్మ కుడుతుంటే చూశాను, కానీ నేనే ఓన్గా నేర్చుకున్నాను కాబట్టి టైలరింగ్ అనేది. సో నాది డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు అమ్మ అయితే ఆల్మోస్ట్ 10 years నుంచి అస్సలు మిషన్ ఎక్కట్లేదండి. సో అమ్మవి Blouses ఏమున్నా నేనే స్టిచ్ చేస్తాను. ఇంకా 1 or 2 ఒక్కోసారి నాకు కుదిరినప్పుడు అట్లాంటప్పుడు బయట ఇచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ముందైతే నేను కొంచెం తగ్గుదీమా నేను కుడతాను, నీకు కానీ సెట్ అయింది అంటే నెక్స్ట్ మంచిగా కుడతానని చెప్పాను. ఎందుకంటే మా అమ్మమ్మ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో అందుకోసం అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ అయితే ఇవాళ సండే అనమాట. సో ఫిష్ తీసుకొచ్చారు మామయ్య మార్కెట్కి వెళ్ళేసి. ఇట్లాంటివన్నీ కూడా అమ్మమ్మ చేయగలిగేటప్పుడైతే చేస్తుందండి, లేనప్పుడు ఇప్పుడు మేము ఎప్పుడైనా వెళ్తాం కదా, సో చేస్తామన్నమాట. చాలా ఇష్టం మా మామయ్యకి మా సైడ్వి. నిన్న మీకు ఆల్రెడీ మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి కూడా చూపించాను వ్లాగ్లో, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఫిష్ కర్రీ మొత్తం షూట్ చేద్దాం అనుకున్నాను కానీ చేయలేకపోయానండి. సో బాబు లేచేశాడు, ఇంకా నేను చూస్తే వాడు ఏడుస్తాడని చెప్పేసి ఇంకా నేను ఇది షూట్ చేస్తూ ఉన్నాను. సో కొంచెం షూట్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళిపోయాను. సో ఈసారి కంపల్సరీ మీకు నెల్లూరు స్టైల్లో చూపిస్తాను. మామిడికాయ కూడా మా ఆంటీ ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపుకొని వచ్చారనమాట, దీంట్లో బాగుంటుందని చెప్పేసి. సో ఇది మొత్తం చూపించలేకపోయాను, అది చూపించలేకపోయాను అనిపించింది. ఫోన్ వాళ్ళకి ఇచ్చి వెళ్ళుండొచ్చు, బట్ ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే మేము ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాలండి ఈవినింగ్. సో మార్నింగ్ ఏంటంటే వేదాకి సడన్గా సైడు చెంప దగ్గర వాచిందండి. నైట్ బాగానే ఉండింది, మార్నింగ్ లేచేసరికి పెయిన్ పెయిన్ అంటుంది, మింగాలన్నా ఏదన్నా కూడా. సో మేమేమనుకున్నామంటే రీసెంట్గా తనకి బెంగళూరులో ఉన్నప్పుడు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది కదా, త్రోట్ ఇన్ఫెక్షన్ అనుకున్నాము. బట్ అదేమైందంటే ఒక చెవు దగ్గర గడ్డలాగా వచ్చింది. మాకు ఏంటనేది అర్థం కాలేదు. మా అమ్మమ్మ అయితే కమ్మ కాకేమో అని చెప్పేసి అంటుంది. సో చెవు దగ్గర అట్లా వాస్తుందంట వన్ సైడే, చంపలమ్మ అట్లాంటివి అయితే 2 సైడ్స్ వస్తాయంట. సో చంపలమ్మ అయితే కాదన్నారు, కమ్మ కాకేమో పెయిన్ ఉందని చెప్పిందండి బాగా. కనీసం నోరు కూడా తెరవలేదనమాట. మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు పాపకి health ఇలా అవుతుందని చెప్పేసి. నేను అంటే మనం ఏది ఊహించలేము కదండి ఇక్కడికి వచ్చాక ఇలా జరుగుతుందని. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా. కింద చూసారా, మనకి మళ్ళీ టాన్సిల్స్ ఏమో అది కూడా డౌట్. ఎందుకంటే ఈ మధ్య Hyderabad వచ్చినప్పటి నుంచి డైలీ ఏదో ఒక కూల్ ఐటెం తీసుకుంటున్నారనమాట పిల్లలు, సమ్మర్ కదా. సో ఇస్తున్నాం మేము కూడా, ఓకే బాగానే ఉంటుందిలే ఇక్కడ వాతావరణం, కానీ 1 or 2 days ఏం రాకపోయేసరికి ఇంకా తింటున్నారనమాట. సో మేము ఇప్పటికి వచ్చి 10 డేస్ అవుతుందండి. సో ఇట్లాగా వచ్చేసింది. నాకైతే చాలా భయం వేసిందండి ఆ రోజు మాత్రము, ఎందుకంటే ఫీవర్ కూడా హై ఫీవర్ అండి. అసలు మెడిసిన్ వేస్తే కూడా తగ్గట్లేదు అనమాట, అంత ఫీవర్ వచ్చింది. ఇంకా లేట్ చేయకూడదు, ఇలా వాచింది ప్లస్ ఫీవర్ తగ్గట్లేదని చెప్పేసి మార్నింగ్, ఇవాళ సండే అయినా కూడా మార్నింగే స్టార్ట్ అయింది, అయినా కూడా ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళిపోయామన్నమాట. దగ్గరలో దిశ హాస్పిటల్ అని ఉన్నింది, చిల్డ్రన్స్ హాస్పిటల్ చూస్తే. సో ఇక్కడికి వెళ్ళి చూపించుకున్నాము. బట్ నాకైతే ఇక్కడ హ్యాపీ అనిపించలేదండి, ఆయన సరిగ్గా చూస్తున్నట్టయితే నాకు అనిపించలేదు. ఓపీ అయితే 350 అలా ఉన్నింది కానీ బట్ నాకు ఎందుకో సాటిస్ఫాక్షన్ లేదు. పాపకి ఫీవర్ అయితే తగ్గింది కానీ అది తగ్గలేదనమాట. మేము వెళ్ళాల్సిన అంటే వీళ్ళు రెగ్యులర్గా వెళ్ళే డాక్టర్ ఒకరు ఉన్నారు, ఆ రోజు లేరంట ఆయన, లేదంటే అక్కడికే వెళ్ళుండే వాళ్ళము. జనరల్ డాక్టర్ చాలా బాగా చూస్తారంట. ఆ తర్వాత అక్కడికే వెళ్ళాము. అవి నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
అండ్
మేము Hyderabad వచ్చిన పని అయితే బాబుకు పాలు మానిపించడం ఒక రీజన్ కాబట్టి అది కూడా స్టార్ట్ చేశాను. సో అది స్టార్ట్ చేసిన వెంటనే ఇదనమాట, ఆ రోజు నుంచే పాపకి ఇట్లా జరిగింది. సో ఇంకా బాబునేమో అమ్మ చూసుకుంటుంది. సో పాప వచ్చేసి కంప్లీట్గా నా దగ్గరే అనమాట. తను ఫుడ్ కూడా తినట్లేదు, అసలు నన్ను వదిలిపెట్టలేదు అనమాట. తను ఏదన్నా బాగాలేదంటే మాత్రం చాలా డల్ అయిపోతుంది. అంటే నార్మల్ ఫీవర్స్ అట్లాంటప్పుడు తను యాక్టివ్గానే ఉంటుంది, బట్ హెవీగా వచ్చినప్పుడు మాత్రం బాగా డల్ అయిపోతుంది. సో నాకు తగ్గుతుందా లేదా, ఎప్పుడూ రాలేదు కదా, ఫస్ట్ టైం ఫేస్ చేస్తున్నాము అని చెప్పేసి చాలా భయం అయితే వేసింది. అప్పుడు ఒక 3 డేస్ వరకు ఫీవర్ కూడా తగ్గలేదండి. 3 డేస్ ఏం లేండి, 4-5 డేస్ వరకు ఫీవర్ ఉండిందనమాట. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అసలు ఎంత చిన్నగా పెట్టినా కూడా ఫుడ్ తినకుండా చాలా కష్టం అనిపించింది. తనని చూస్తుంటే నాకే ఎలాగో అయిపోయిందనమాట. సో ఏంటి ఇలా వచ్చాము, ఇలా జరిగింది అని చెప్పేసి అనుకున్నా. బట్ తప్పదు కదండి, లైఫ్లో ఏది మనం అనుకున్నట్టు జరగదు. అన్నీ ఫేస్ చేసుకుంటూ ధైర్యంగా ముందుకు వెళ్ళడమే మన ముందున్న మంచి చాయిస్ అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thanks for watching.